Hello friends, welcome back our channel. మనకు వచ్చేసి SSC GD result కూడా ఫైనల్ లిస్ట్ అనేది కూడా ఇచ్చేసిండు, ఓకేనా. చాలామంది కూడా క్వాలిఫై అయ్యారు. నేను ఇవాళ 1:30కి ఏమో వీడియో అప్లోడ్ చేసినాము. మనకు పోస్ట్ వైజ్ కట్ ఆఫ్ ఎంత ఉండబోతుంది, తెలంగాణ వారికి ఆంధ్రప్రదేశ్ వారికి ఎంత కట్ ఆఫ్ ఉండబోతుందని వీడియో చేసిన. యాజ్ it ఈజ్గా ఎంత కట్ ఆఫ్ చెప్పిండో అంతలనే వచ్చింది ఫ్రెండ్స్, ఓకేనా. అందరూ చాలామంది కూడా క్వాలిఫై అయ్యారు. కాకుండా కొన్ని పోస్టులకు మాత్రం ఎస్ఎస్ఎఫ్కు నేను చెప్పినా కదా, వీటికి మాత్రం చాలా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్, ఓకేనా. చాలామంది కూడా క్వాలిఫై అయ్యారు. నేను చెప్పిన కట్ ఆఫ్ కూడా యాజ్ it ఈజ్గా ప్రింటెడ్గా వచ్చేసింది. సో ఫ్రెండ్స్, మనం ఈరోజు తెలంగాణ వారికి ఫీమేల్కి మేల్స్కి కట్ ఆఫ్ ఎలా ఉంది, తర్వాత ఆంధ్రప్రదేశ్ వారికి ఫీమేల్ మేల్కి కట్ ఆఫ్ వచ్చేసి ఎలా ఇచ్చాను ఒకసారి మీకు క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి, ఓకేనా. దాని తర్వాత ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి. దాని తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఎవరెవరైతే క్వాలిఫై అయ్యారో, ఓకేనా, పీఈటీకి మనకు ఇప్పుడు మన ఎవరైతే ఎలిజిబుల్ అయ్యారో ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, ఓకేనా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకు ఆంధ్రప్రదేశ్ ఫీమేల్ కట్ ఆఫ్ గురించి మాట్లాడుకుందాం ఫస్ట్. చూడండి, ఇదంతా ఆంధ్రప్రదేశ్ వాళ్ళది. జనరల్ వారికి నక్సల్ వారికి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ జనరల్ ఈడబ్ల్యూఎస్ వారికి 80 అంటే క్యాండిడేట్స్ గురించి పక్క పెట్టండి, కట్ ఆఫ్ డైరెక్ట్ మాట్లాడుకుందాం. 77 వచ్చింది ఫ్రెండ్స్, ఓకేనా. జనరల్ ఓబీసీ వారికి 91 కట్ ఆఫ్ పెట్టిండు. జనరల్ ఎస్సీ వారికి వచ్చేసి 82 కట్ ఆఫ్ పెట్టిండు. జనరల్ ఎస్టీ వారికి 82 సేమ్ పెట్టిండు. జనరల్ యూఆర్ వారికి వచ్చేసి 92 కట్ ఆఫ్ పెట్టిండు ఫ్రెండ్స్. దాని తర్వాత మనకు నక్సల్ వారికి చూసుకుందాం. నక్సల్ ఈడబ్ల్యూఎస్ వారికి ఏమో 42 పెట్టిండు. నక్సల్ ఓబీసీ వారికి ఏమో 85 పెట్టిండు. నక్సల్ ఎస్సీ వారికి వచ్చేసి 86 పెట్టిండు ఫ్రెండ్స్, ఓకేనా. నక్సల్ ఓబీసీ వారికి 85 పెట్టిండు. దాని తర్వాత మనకి ఇక్కడ చూసినట్లయితే ఎస్టీ వారికి 65 పెట్టిండు ఫ్రెండ్స్, ఓకేనా. నక్సల్ వారికి, నక్సల్ యూఆర్ వారికి వచ్చేసి మనకు 86 పెట్టిండు. చాలా కట్ ఆఫ్, నేను చెప్పిన కదా చాలా ఈసారి చాలా కట్ ఆఫ్ ఉంటుంది. చాలామంది కూడా డిస్క్వాలిఫై ఛాన్స్ ఉంది. మంచి మార్క్స్ వచ్చిన వారికి నేను 70+ నుంచి 90 వరకు వచ్చిన వారికి చెప్పినా కదా, ప్రతి ఒక్కరు కూడా క్వాలిఫై అయ్యారు. నేను ఎవరెవరికైతే ఇంత కట్ ఆఫ్ ఉంటుందని వీడియో చెప్పిండో వారందరూ కూడా క్వాలిఫై అయ్యారు ఫ్రెండ్స్, ఓకేనా. ఇది ఆంధ్రప్రదేశ్ ఫీమేల్ వారి గురించి, ఓకేనా. దాని తర్వాత మనకు ఆంధ్రప్రదేశ్ మేల్ వారి గురించి చూద్దాం ఫ్రెండ్స్. కట్ ఆఫ్ ఇక్కడ మెయిన్గా ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ చెప్పేది ఏంటంటే చాలా కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఇలానే అంటే కట్ ఆఫ్ ఉండబోతుందని అనుకున్నా, కాకుండా లాస్ట్ టైం చాలా డిఫికల్ట్ పెట్టేసిండు. కాకుండా ఈసారి మాత్రం నేను ఎంత కట్ ఆఫ్ చెప్పిండో అంతే పర్ఫెక్ట్గా దిగిపోయింది ఫ్రెండ్స్, ఓకేనా. చాలా అంటే ఈ ఒక్క విషయంలో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఎవరెవరైతే మనకు ఎస్ఎస్సి జీడీకి క్వాలిఫై అయ్యారో ప్రతి ఒక్కరు కూడా కంగ్రాచులేషన్స్. ఎవరెవరైతే రిజెక్ట్ అయ్యారో ప్రతి ఒక్కరు కూడా నెక్స్ట్ దానికి గట్టిగా ప్రిపేర్ కాండి ఫ్రెండ్స్, ఓకేనా. మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మేల్కి వచ్చేసి చూద్దాం ఫ్రెండ్స్. మెయిన్ కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, ఓకేనా. నక్సల్ వారికి జనరల్ వారికి ఎక్స్ప్లెయిన్ చేస్తే చూడండి.
ఎక్స్ప్లెయిన్ చేస్తే చూడండి.
చూడండి ఫ్రెండ్స్, మనకు ఆంధ్రప్రదేశ్ జనరల్ వారికి వచ్చేసి జనరల్ ఈఎస్ఎం, ఓకేనా, ఈఎస్ఎం వారికి వచ్చేసి 32 పెట్టిండు ఫ్రెండ్స్, ఓకేనా, చాలా లో పెట్టిండు. తర్వాత జనరల్ ఈడబ్ల్యూఎస్ వారికి వచ్చేసి 67 కట్ ఆఫ్ పెట్టిండు. నెక్స్ట్ మనకు జనరల్ ఓబీసీ వారికి చూసుకున్నట్లయితే 86 పెట్టిండు ఫ్రెండ్స్. జనరల్ ఎస్సీ వారికి చూసినట్లయితే 76 పెట్టిండు. దాని తర్వాత జనరల్ ఎస్టీ వారికి 75 పెట్టిండు. జనరల్ యూఆర్ వారికి 84 కట్ ఆఫ్ పెట్టిండు, ఓకేనా. నక్సల్ ఈఎస్ఎం వారికి 32 పెట్టిండు, ఘోరంగా లో ఫ్రెండ్స్ ఇది మాత్రం. నక్సల్ ఈడబ్ల్యూఎస్ వారికి 40 పెట్టిండు. నక్సల్ ఓబీసీ వారికి 78 పెట్టిండు. నక్సల్ ఎస్సీ వారికి 50 పెట్టిండు. నక్సల్ ఎస్టీ వారికి 62 పెట్టిండు friends cut off. Naxal UR వారికి 79 పెట్టిండు ఫ్రెండ్స్, ఓకేనా. ఫ్రెండ్స్ నిజంగా కట్ ఆఫ్ని ఎట్లా చెప్పినా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఇది మాత్రం హైలైట్ అసలు. లాస్ట్ టైం కూడా ఇదే చిన్న చిన్న మిస్టేక్లో పోయింది, కానీ ఈసారి మాత్రం మన కట్ ఆఫ్ 100% నేను చెప్పినట్లే వచ్చింది ఫ్రెండ్స్, ఓకేనా. నెక్స్ట్ ఫ్రెండ్స్ మనకు తెలంగాణ వారికి మేల్స్కి ఫీమేల్స్కి కట్ ఆఫ్ ఎలా పెట్టిందో ఒకసారి అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది తెలంగాణ మేల్, ఓకేనా. మేల్ వారికి కట్ ఆఫ్ ఎలా వచ్చిందో చెప్తా. ఇక్కడ మనకు జనరల్ ఈడబ్ల్యూఎస్ వారికి వచ్చేసి 40 కట్ ఆఫ్ పెట్టింది ఫ్రెండ్స్, ఓకేనా. జనరల్ ఓబీసీ వారికి 77, జనరల్ ఎస్సీ వారికి వచ్చేసి 66, జనరల్ ఎస్టీ వారికి వచ్చేసి 97 cut off, general UR వారికి వచ్చేసి 78, ఓకేనా. నక్సల్ ఈడబ్ల్యూఎస్ వారికి వచ్చేసి 40 పెట్టిండు ఫ్రెండ్స్, ఓకేనా. నక్సల్ ఓబీసీ వారికి వచ్చేసి 70 పెట్టిండు. నక్సల్ ఎస్సీ వారికి వచ్చేసి 51 పెట్టిండు. నక్సల్ ఎస్టీ వారికి వచ్చేసి 82 పెట్టిండు ఫ్రెండ్స్. నక్సల్ యూఆర్ వారికి వచ్చేసి ఫ్రెండ్స్ మనకు 71 కట్ ఆఫ్ వచ్చేసి మనకు మేల్ క్యాండిడేట్స్ ఇట్లా పెట్టిండు ఫ్రెండ్స్, ఓకేనా. దాని తర్వాత మనకు తెలంగాణ ఫీమేల్ క్యాండిడేట్స్ గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా. కట్ ఆఫ్ వారికి ఎట్లుందో ఫ్రెండ్స్. ఇక్కడ మనకు తెలంగాణ ఫీమేల్కి వచ్చేసి జనరల్ ఈడబ్ల్యూఎస్ వచ్చేసి 40 పెట్టిండు ఫ్రెండ్స్. జనరల్ ఓబీసీ వచ్చేసి 79 పెట్టిండు. జనరల్ ఎస్సీ వారికి వచ్చేసి 67 పెట్టిండు. జనరల్ ఎస్టీ వారికి వచ్చేసి 99 పెట్టిండు ఫ్రెండ్స్. జనరల్ యూఆర్ వారికి వచ్చేసి 82 పెట్టిండు ఫ్రెండ్స్. నక్సల్ ఈడబ్ల్యూఎస్ వారికి వచ్చేసి 43 పెట్టిండు. నక్సల్ ఓబీసీ వారికి వచ్చేసి 58 పెట్టిండు ఫ్రెండ్స్. నక్సల్ ఎస్సీ వారికి వచ్చేసి 59 పెట్టిండు. నక్సల్ యూఆర్ వారికి వచ్చేసి 62 పెట్టిండు ఫ్రెండ్స్, ఓకేనా. ఈసారి కట్ ఆఫ్ కూడా నేను ఫస్ట్ నుంచే చెప్తూనే ఉన్నా, 30-40 మార్క్స్ వచ్చిన వారు చాలామంది కూడా క్వాలిఫై కారు. 60, 70, 80, 90లో వచ్చిన వారు మాత్రమే, ఓకేనా, క్వాలిఫై అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కట్ ఆఫ్ ఎక్కువ ఉంటుందని కానీ చెప్పిన కదా ఫ్రెండ్స్, ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, ఎవరెవరు క్వాలిఫై అయ్యారు నాకు ఒకసారి